వడగాల్పు నా జీవితమైతే వెన్నెల నా కవిత్వం అన్నారు మన కవికోకిల గుర్రం జాషువా గారు. ఈ శిశువు అనే కవితా ఖండికలో అప్పుడే ఈ లోకంలోకి వచ్చిన పసిపాప గురించి జాషువా గారు ఐదు శీర్ష పద్యాలు రాశారు. ఆ పద్యాలు చదివితే కవితా విశారదని, శిశు హృదయం, అనన్య సామాన్యమైన ఆయన భావ వ్యక్తీకరణ ఎంత గొప్పవో మనకు అర్థమవుతుంది. గానమాళింపక కన్ను మూయని రాజు, అమ్మ కౌగిట పంజరమ్ము చిలక. గానమాలింపక కన్ను మూయని రాజు, అమ్మ కౌగిట పంజరమ్ము చిలక. కొదమ కండలు తేరుకొను పిల్ల వస్తాదు, ఊయేల దిగని భాగ్యోన్నతుండు, ఊలు దిద్దని ఒక వింత చదువరి, సతిని ముట్టని నాటి సాంబమూర్తి, రసవాబ్ది తరించి వచ్చిన పరదేశి, తన ఇంటి క్రొత్త పెత్తనపు దారి, ఏమి పని మీద భూమికి నేగినాడు, ఏమి పని మీద భూమికి నేగినాడు, నుడువ నేర్చిన పిమ్మట నడగవలియు, ఏండ్లు గడిచిన ముందు ముందేమో గాని ఇప్పటికి మాత్రమే పాప మెరుగడితడు. ఆ ఆ.